ఈ వీడియోలో మనం solutions అంటే ద్రావణాలు అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడదాం. ఈ టాపిక్ రైల్వే, ఎస్ఐ కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఎస్సి పరీక్షలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఖచ్చితంగా అది ఏ ఎగ్జామ్ అయినా కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, రైల్వే కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఖచ్చితంగా ఒక ప్రశ్న వస్తుందన్నమాట. రైట్, ద్రావణాలు టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం. ద్రావణాలు అంటే solutions. ఓకే, ద్రావణము అంటే solution. ఓకే, ద్రావణము అనేటువంటిది ద్రావణి అంటే సాల్వెంట్ మరియు ద్రావితము సొల్యూట్ల కలయిక అనమాట. ద్రావణము అనేటువంటిది ద్రావణి మరియు ద్రావితముల కలయిక. అందుకే ద్రావణం అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాల సజాతీయ మిశ్రమాన్ని ద్రావణము అంటారు. రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాల సజాతీయ మిశ్రమాన్ని ద్రావణము అంటారు. సో ఇక్కడ ద్రావణంలో అధిక పరిమాణంలో ఉండేటువంటి దానిని అంటే మేజర్ కాంపోనెంట్ని ద్రావణి అంటారు. మరి అల్ప పరిమాణంలో ఉన్నటువంటి దాన్ని అంటే మైనర్ కాంపోనెంట్ని ద్రావితము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చక్కెర ద్రావణం. చక్కెర ద్రావణం అంటే పంచదార నీరు అనమాట. చక్కెర ద్రావణం అనేది ఒక ద్రావణం. ఇందులో ఎక్కువ మొత్తంలో ఉండేది ఏదమ్మా అంటే నీరు. అదేవిధంగా చక్కెర అనేటువంటి తక్కువగా కలుపుతారు. సో నీరు ఎక్కువ మొత్తంలో ఉంది కాబట్టి ఇది ద్రావణి, చక్కెర అనేటువంటిది ద్రావితం. నెక్స్ట్ రెండవ ఎగ్జాంపుల్ సోడా నీరు. సోడా నీరు మరి నీటి లోపలికి కార్బన్ డైఆక్సైడ్ వాయువును పంపిస్తారు. నీరు ప్లస్ కార్బన్ డైఆక్సైడ్. ఓకే, ఇక్కడ నీరు అధిక మొత్తంలో ఉంటుంది కాబట్టి ఇది ద్రావణి, కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది ద్రావితం. Next tincture iodine. Tincture iodine ఇది ఇథైల్ ఆల్కహాల్ మరియు అయోడిన్ల కలయిక. ఇథైల్ ఆల్కహాల్ అన్నా ఇథనోల్ అన్నా ఒకటే, ఇథనోల్ అన్నా ఒకటే. ఈ అయోడిన్ అనేటువంటిది సాలిడ్ స్టేట్లో ఉంటుందమ్మా. ఈ విధంగా టించర్ అయోడిన్ అనేటువంటిది ఇథనాల్ లేదా ఇథైల్ ఆల్కహాల్ మరియు అయోడిన్ల కలయిక. ఇథనాల్ అనేటువంటిది ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి ఇది ద్రావణి, అయోడిన్ అనేటువంటి తక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి ఇది ద్రావితం. ఈ విధంగా ద్రావణం అనేటువంటిది రెండు లేదా అంతకంటే ఎక్కువ పదార్థాల సజాతీయ మిశ్రమం అన్నమాట. ఇప్పుడు మనం ద్రావణ ధర్మాల గురించి మాట్లాడదాం.
ద్రావణ ధర్మాలు. Okay, properties of a solution అంటాం. ద్రావణ ధర్మాల్లో మొదటిది ద్రావణం అనేటువంటిది ఒక సజాతీయ మిశ్రమం. ద్రావణం అనేటువంటిది ఒక సజాతీయ మిశ్రమం. Okay, this is a homogeneous mixture అంటాం. నెక్స్ట్ ద్రావణ కణాలు అనేటువంటివి చాలా చిన్నవిగా ఉంటాయి. వాటి యొక్క వాటి యొక్క వ్యాసం అనేటువంటిది, అంటే ద్రావణ కణాల వ్యాసం అనేటువంటిది ఎంత ఉంటుందమ్మా అంటే ten the power of nine meters, అంటే ఒక నానోమీటర్ కంటే తక్కువగా ఉంటుందన్నమాట. సో నానోమీటర్ కంటే తక్కువగా ఉంటుంది కాబట్టి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి ఇవి కంటికి కనిపించవు, ఇవి కంటికి కనిపించవు. నెక్స్ట్ ఈ ద్రావణాలు అనేటువంటివి ఓకే కంటికి కనిపించవు కాబట్టి ఇవి కాంతిని పరిక్షేపణం చెందించలేవు, అంటే లైట్ని స్కాటర్ చేయలేవు. అంటే ఒక ద్రావణం గుండా లైట్ని పంపించినప్పుడు అక్కడ ఆ లైట్ అనేటువంటిది స్కాటర్ కాదు అని చెప్తాం అనమాట, స్కాటర్ కాదు. నెక్స్ట్ వచ్చేసి ద్రావణాన్ని డిస్టర్బ్ చేయకుండా అలాగే ఉంచేస్తాం అనుకోండి, అందులో ఉన్నటువంటి ద్రావిత కణాలు అడుక్కు చేరుకోవు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చక్కెర ప్లస్ నీరు కలిసి ఉంది, దాన్ని అంటే చక్కెర మనం చక్కెర ద్రావణాన్ని ప్రిపేర్ చేసిన తర్వాత దాన్ని డిస్టర్బ్ చేయకుండా అట్లానే ఉంచేస్తే అందులో ఉన్నటువంటి చక్కెర అనేటువంటిది అడుగు భాగానికి వెళ్ళిపోతుందా అంటే వెళ్ళదు. కాబట్టి దీన్ని అంటే ద్రావణాన్ని డిస్టర్బ్ చేయకుండా అలాగే ఉంచితే అందులో ఉన్నటువంటి ద్రావిత కణాలు అవి అడుక్కుపోవన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ద్రావణం అనేటువంటిది ఘనస్థితిలోనైనా ఉండొచ్చు, ద్రవస్థితిలోనైనా ఉండొచ్చు, వాయు స్థితిలోనైనా ఉండొచ్చు. ఘన లేదా ద్రవ లేదా వాయు స్థితిలో ఏ స్థితిలోనైనా ఉండొచ్చు అనమాట. కావాలంటే ఇక్కడ ఒకసారి చూడండి, చక్కెర ద్రావణంలో నీరు ప్లస్ చక్కెర అనేటువంటి ఉంటాయి. సోడా నీరులో నీరు ప్లస్ కార్బన్ డైఆక్సైడ్, నీరు లిక్విడ్ అయితే కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటి వాయువు. నెక్స్ట్ టించర్ అయోడిన్లో ethyl alcohol plus iodine, ethyl alcohol అనేటువంటి లిక్విడ్ స్టేట్ అయితే అయోడిన్ అనేటువంటి సాలిడ్ స్టేట్. ఈ విధంగా ద్రావణాల్లో సాలిడ్ స్టేట్ అయినా ద్రావణాలు అనేటువంటివి సాలిడ్ స్టేట్లోనైనా ఉండొచ్చు, లిక్విడ్ స్టేట్లోనైనా ఉండొచ్చు, అదేవిధంగా గ్యాసెస్ స్టేట్లో కూడా ఉండొచ్చు. సంతృప్త ద్రావణం అంటే ఏంటో చూద్దాం ఒకసారి. సంతృప్త ద్రావణం saturated solution. సంతృప్త ద్రావణము అంటే saturated solution. ఓకే, సంతృప్త ద్రావణం అంటే ఏంటంటే నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక ద్రావణంలో ఒక ద్రావణంలో ఎంత ద్రావితం కరగగలదో ఎంత ద్రావితం కరగగలదో అంతే ద్రావితాన్ని అంతే ద్రావితాన్ని కలిగి ఉన్న ద్రావణాన్ని కలిగి ఉన్న ద్రావణాన్ని saturated solution, సంతృప్త ద్రావణము అంటారు. సంతృప్త ద్రావణము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి ఒక పాత్రలో, ఓ చిన్న బౌల్లో ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్తో షుగర్ కలపండి. ఫస్ట్ అందులో కలిసిపోతుంది ఆ షుగరు. తర్వాత ఇంకొక స్పూన్ తీసుకొని, అంటే ఇంకొక స్పూన్ షుగర్ తీసుకొని మళ్ళీ కలపండి. అలా ఆ వాటరు ఎంతవరకైతే షుగర్ని తన లోపల పూర్తిగా కరిగించుకోగలదో అంతవరకు కలుపుతూనే ఉండండి. ఇక నాకు చాలురా బాబు మరి అవసరం లేదు అన్నంత వరకు కూడా ఆ వాటరు ఎంతవరకు అయితే ఆ షుగర్ని కరిగించుకోగలదో పూర్తిగా అంతవరకు కలుపుతూనే ఉండాలి. అట్లా తయారైనటువంటి ద్రావణాన్ని సంతృప్త ద్రావణము, saturated solution అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆకలేస్తుంది, టిఫిన్ చేయాలనుకున్నాం మార్నింగ్, ఒక ఐదు ఇడ్లీలు తిన్నాం, అటు ఇటుగా ఉంది, పది తిన్నావు, పదకొండు తిన్నావు, పన్నెండు తిన్నావు. పన్నెండు తిన్న తర్వాత అమ్మయ్యకు చాలు, నేను ఇంతకు మంచి మరి తినలేను అనిపించిందంటే దాని అర్థం ఏంటి? నువ్వు సాటిస్ఫై అయిపోయావు అని అర్థం ఆ టిఫిన్తో. ఇది కూడా అంతే. సో వాటర్లో మనం షుగర్ కలిపినప్పుడు ఆ వాటర్ కంప్లీట్గా ఎంత మేరకైతే షుగర్ని కరిగించుకోగలదో అంతవరకు మనం కలిపామనుకోండి, అట్లా తయారైనటువంటి ద్రావణాన్ని సంతృప్త ద్రావణము అంటారు. అంటే మరి అంతకు మించి మరి షుగర్ని అది కరిగించుకోలేదన్నమాట. ఓకేనా? అంటే ఒక శాచురేటెడ్ స్టేజ్ దాటిపోయిన తర్వాత, వచ్చేసిన తర్వాత మరి అంతకు మించి దాంట్లో ద్రావితాన్ని కరిగించుకోలేదన్నమాట. ఆ విధంగా నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక ద్రావణంలో ఎంత ద్రావితం కరగలదో అంతే ద్రావితాన్ని కలిగి ఉన్నటువంటి సంతృప్త ద్రావణాన్ని సంతృప్త ద్రావణము అంటారు. మరి unsaturated solution, అసంతృప్త ద్రావణం, అసంతృప్త ద్రావణం అసంతృప్త ద్రావణము అంటే unsaturated solution, unsaturated solution. Okay, unsaturated solution అంటే ఏంటమ్మా? నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక ద్రావణంలో ఒక ద్రావణంలో కరగగలిగే కరగగలిగే గరిష్ట ద్రావితం కంటే గరిష్ట ద్రావితం కంటే తక్కువ ద్రావితాన్ని తక్కువ ద్రావితాన్ని కలిగి ఉన్నటువంటి ద్రావణం అన్నమాట. కలిగి ఉన్న ద్రావణం. ఫర్ ఎగ్జాంపుల్ నీటిలో షుగర్ కలుపుతున్నాం, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో షుగర్ కలుపుతున్నాం. అది ఎంతవరకు కరిగించుకోగలదో అంతవరకు కాకుండా కొంచెం తక్కువ షుగర్ కలిపామనుకోండి, అది అన్సాచురేటెడ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా ఇది సంతృప్త ద్రావణం, అసంతృప్త ద్రావణం. ఇప్పుడు సంతృప్త ద్రావణం అంటే మీకు తెలుసు, నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక ద్రావణంలో ఎంత ద్రావితం కరగలదో అంతే ద్రావితాన్ని కలిగి ఉన్నటువంటి ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అంటారు. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ద్రావణీయత అంటే సాల్వబిలిటీ అనేటువంటి దాని గురించి మాట్లాడతాం. ద్రావణీయత అంటే సాల్వబిలిటీ. What is solubility? ద్రావణీయత అంటే ఏంటమ్మా అంటే, సాల్వబిలిటీ అంటే ఏంటంటే నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద, ఓకేనా, నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక సంతృప్త ద్రావణంలో కరిగి ఉన్న ద్రావిత పరిమాణం అన్నమాట. సాల్వబిలిటీ అంటే ఏంటమ్మా? నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక సంతృప్త ద్రావణంలో కరిగి ఉన్నటువంటి ద్రావిత పరిమాణం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక షుగరు వాటర్ తీసుకున్నావు, ఎంతవరకు కరిగించుకోగలదా వాటరు అంతవరకు షుగర్ వేస్తావు, అది సంతృప్త ద్రావణం. ఆ సంతృప్త ద్రావణంలో, ఓకేనా, అంటే పంచదార నీరు అనేటువంటిది లేదా చక్కెర ద్రావణం అనేటువంటిది సంతృప్త ద్రావణంగా తీసుకుంటే అందులో ఉన్నటువంటి చక్కెర పరిమాణమే ద్రావణీయత, సాల్యుబిలిటీ అవుతుందన్నమాట. ఓకేనా? ఆ విధంగా నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక సంతృప్త ద్రావణంలో కరిగి ఉన్న ద్రావిత పరిమాణాన్ని మనం ఏమంటామంటే ద్రావణీయత అంటాం. ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు కాన్సన్ట్రేషన్ ఆఫ్ solution, ద్రావణ గాఢత గురించి తెలుసుకుందాం.